పెద్దపల్లి జిల్లాలో అధికారుల పర్యవేక్షణ లోపంతో సహజ వనరులు దోపిడీకి గురవుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఓదెల మండలం కొలనూరు చెరువులో మట్టి రవాణా యథేచ్ఛగా జరుగుతోందని స్థానికులు తెలిపారు. చెరువు పూడిక మట్టిని కమర్షియల్ పర్పస్లో ఇటుక బట్టీలకు విక్రయించేందుకు జిల్లా యంత్రాంగం నిర్ణయం తీసుకుంది. కానీ మట్టి విషయంలో నిబంధనలు విస్మరించి యథేచ్ఛగా మట్టి రవాణా చేస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే పోలీసులు అక్రమ కేసులు మోపుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మట్టిని ఇష్టానుసారంగా తోడేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మట్టి తరలింపు విషయంలో సరైన నిర్ణయం తీసుకుని తమపై పెట్టిన అక్రమ కేసుల్ని ఎత్తివేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
వీళ్ళు కొల్లూరు చెరువు నుంచి మట్టి తీసుకొని పెడపల్లి నుంచి తీసుకుపోతారు. హెవీ లోడ్ తీసుకుపోతారు. దానివల్ల డిష్ వైర్లు, సర్వీస్ వైర్లు, కరెంట్ వైర్లు అయిపోతున్నాయి. వాళ్ళు చెప్పినా పట్టించుకుంటలేరు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు రెస్పాన్స్ అవుతలేరు. వరుసగా లారీలు పోతున్నాయి అంటే ఒకటేసారి ఒక పది ఇరవై లారీలు వెళ్ళిపోతాయి. అధికంగా తీసుకుపోవడు, దానివల్ల ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి.
మొత్తం రోడ్ సైడ్ లో లారీలు ఆగుతున్నాయి. వెహికల్ పోతా అంటే అడ్డం వస్తున్నాయి. అది ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది. ఇవి పట్టించుకుంటే ఇంకా మట్టి గట్ల ఉంటుందా? బండి పోతా అంటే మొత్తం డస్ట్ మీదకి వస్తుంది. సీరియల్ గా వన్ బై వన్ వస్తున్నాయి, ఆపితే ఆపలేరు.
గత వారం రోజులకు పైగా నుండి చెరువులో మట్టి తీయడం జరుగుతుంది. ఆ మట్టి తీస్తున్నటువంటి క్రమంలో మేము అక్కడ ఉన్న వాళ్ళు మేము అడిగినాం. మేము అడిగిన దానికి వారికి సమాధానం చెప్పలేక అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, సిఐ గారు మా మేము చెప్పినటువంటి వాటికి సమాధానాలు చెప్పలేక మమ్మల్ని బలవంతంగా ఈడ్చుకొని మా పైన అక్రమ కేసులు బనాయించడం జరిగింది. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ రోజు మేము ప్రశ్నించినటువంటి పాపానికి మా పైన అక్రమంగా కేసులు పెడతారు.
మా ఊర్లో గత పది రోజుల నుండి మట్టి మాఫియా జరుగుతుంది. ఎవరికి చెప్పిర్రు? గ్రామ సభలో పెట్టిర్రా, దీన్ని గ్రామస్తులకు ఇంటిమేషన్ ఇచ్చిర్రా అని అంటే ఎంఆర్ఓ గారు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అక్కడ ఉన్న సిఐ గారు నేరుగా ఎంఆర్ఓ గారి సమక్షంలో మరియు ఆర్ఐ గారిని పిలిపించి మా మీద అక్రమంగా సెక్షన్లు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరిగింది. మా మీద పెట్టిన కేసులు వెంటనే బేషరతుగా దాన్ని విరమించుకోవాలి. మా ఊరికి జరిగే అక్రమాల గురించి అధికారులు దీన్ని స్పందించాలి.
దీని వెనుక బడా బాబుల హస్తం ఉన్నది కనుకనే ఇది బాగా ఓవర్లోడ్తో పోతుంది. దీని ద్వారా గ్రామంలో ఉన్నటువంటి చిన్న పిల్లలు, ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే ఏదైనా జరగరాని జరిగితే దానికి బాధ్యులు ఎవరు అని చెప్పి కూడా మనం ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంటుంది. పొలాల్లో ఉన్నటువంటి పైప్ లైన్లు కూడా లీక్ అయ్యేటువంటి పరిస్థితి నెలకొంది కనుక వీటిని ఈ వీటిపై తక్షణమే చర్య తీసుకోవాలని మేము ప్రభుత్వాలను, అక్కడ ఉన్నటువంటి మా గ్రామస్తులు, మా మేము వాటిని వేడుకుంటున్నామని తెలియజేస్తున్నాం.